గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పేద జర్నలిస్టులకు పేదలకు ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ జోలికి అధికారులు పాలకులు వెళ్లవద్దని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ కోరారు జర్నలిస్ట్ నాయకులు చేస్తున్న దీక్షలకు ఆయన మద్దతు తెలిపారు పట్టాలు ఇచ్చిన ఇళ్ల తాళాలు ఇవ్వడం లేదని అన్నారు ఖాళీగా ఇళ్ళు ఇవ్వడం లేదు ఎన్నికల కోడ్ రావడంతో గతంలో తాళాలు ఇవ్వలేకపోయామని చెప్పారు దేవుటిపల్లి వీరన్నపేట వద్ద డబుల్ బెడ్రూమ్ రూమ్స్ కడుతూ ఉంటే గతంలో కాంగ్రెస్ నాయకులు అడ్డుకున్నారని తెలిపారు వెంటనే పేదలకు జర్నలిస్టులకు ఇళ్ల తాళాలు అప్పగించాలని డిమాండ్ చేశారు ప్రభుత్వం అధికారులు దిగి వచ్చే వరకు జర్నలిస్టుల పక్షాన పోరాటం చేస్తామని అన్నారు టియుడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర నాయకులు విజయకుమార్ మాట్లాడుతూ శ్రీనివాస్ గౌడ్ హయాంలో డబుల్ బెడ్ రూమ్ల నిర్మాణంతో నాలుగు చిన్న నగరాలను సృష్టించారని తెలిపారు గతంలో జర్నలిస్టులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినా ఇప్పటికే తాళాలు ఇవ్వడం లేదని చెప్పారు యువరాజు గారు అవుతున్నారు రాముల్ గారు సత్యనారాయణ గారు చాలామంది చాలా మంది మా మిత్రులందరూ కూడా యువరాజ్ గారు రమేష్ అందరు రావడం జరిగింది మీరు చేస్తున్నటువంటి దీక్ష న్యాయమైనటువంటి దీక్ష మీకు చాలా మందికి జర్నలిస్టులకు నిందించడం మౌలాలి గుట్ట దగ్గర అలాట్మెంట్ లెటర్ కూడా ఇచ్చినాం ఈ రాష్ట్రంలోనే లకు ఇల్లు కట్టింది మొట్టమొదటి రాష్ట్రంలోనే మహేబ్ నగర్ లో బ్రహ్మాండంగా ఇల్లు కట్టుకుని హ్యాపీగా ఉన్నారు కొందరు పెట్టుకున్న కొందరు మర్చిపోయారు గుర్తు గుర్తు గుర్తుపెట్టుకుపోయినా నా బాధ్యతగా ఇల్లు కట్టించిన నా బాధ్యతగా జర్నలిస్ట్ ఇచ్చిన మిగిలిన పోయిన వాళ్ళకు కూడా ఎలక్షన్ అయిన తర్వాత ప్రతి ఒక్క జర్నలిస్టు కిరాయింట్లో ఉండొద్దు మా జిల్లాలో ఉన్న జర్నలిస్టులు సొంత ఇంట్లో ఉండేటట్టు చేస్తా అని చెప్పి కూడా మీకు మాట ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ మిగిలిపోయింది వాళ్ళకు కూడా ఇస్తా అని చెప్పి ఇచ్చినా కానీ మరి కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది ఇల్లు ఖాళీగా ఉన్నాయి ఇస్తారనుకున్నాం విచిత్రం ఏంటంటే వాళ్ళు డ్యూటీపల్లిలో ఇల్లు కట్టేటప్పుడు కొంతమంది రాజకీయ నాయకులు అడ్డుకున్నారు ఇక్కడ కట్టొద్దని వద్దని మిలన బెట్లా అడ్డుకున్నారు ఇష్టంపల్లి ఎక్కడ అడ్డుకున్నారు మౌలాలు దగ్గర అడ్డంకు తెచ్చి అయినా ఇల్లు కట్టినా ఒక నే కాదు ఈ రాష్ట్రంలో పేద ఎస్సీ ఎస్టీలకు పేద కులాలకు రజకులకు నాయ బ్రాహ్మణులకు ఇట్లా వృత్తి కులాలకు ప్లస్ అగ్రవర్గాలు ఉంటుంటే పేద వాళ్ళకు కూడా అందరికి కూడా ఇండ్లు ఇచ్చాం ఇంకా చాలా ల్యాండ్ ఉంది నెక్స్ట్ ఇయర్ అందరికీ ప్రతి ఒక్క కర్షకునికి ఇద్దాం ప్రతి ఒక్క కార్మికునికి అందరికి చేద్దాం జర్నలిస్ట్లకు హండ్రెడ్ బై హండ్రెడ్ పర్సెంట్ చేద్దాం మీ దృష్టి ప్రతిపక్ష పాత్ర పోషించాలా ఎవరు తప్పు చేస్తే వాళ్ళు ఎంబడి అడగాల మీరు ఇల్లు కిరాయిలో ఉండి ఇబ్బందులు ఉండొద్ద చెప్పినా ఎనభై శాతం వరకు అందరు కూడా ఇచ్చిన ఇలా మీరు జర్నలిస్ట్ కూడా దయచేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా కట్టిన ఎవరే కానీ ఒక నూట యాభై గజాల ఇంధల్లో కోటి పోయి ఉన్నాడు ఎవడు అన్నదమ్ముల ఐదారు మంది ఉంటే ఒకరికి ఇల్లు ఉండొచ్చు ముమ్మరికి ఇల్లు చేయకొచ్చు ఉంటాడు వాడు కొడుకుకి ఉండొచ్చు బిడ్డకుండొచ్చు ఎవరికొరకు వంద కోట్లు నోడో వచ్చి కోటి చోడు వచ్చి రాష్ట్రంలోనే ఐదారు వేలైంది నాలుగు కొత్త నగరాలు సృష్టించారు మౌనార్ పాలమూరు అంటే ఊరు అది పట్టణంగా మార్చిన అన్నకే రైతుపాటు జరిగింది అన్న ఇటీవల మొన్ననే ఒక జర్నలిస్ట్ వాస్తవం నష్టం చనిపోతే కూడా వచ్చింది నలుగురు జర్నలిస్టులు చనిపోయింది పట్టాలు ఉన్నాయి పట్టాలు వాళ్ళందరూ కూడా పట్టాలు ఇచ్చింది కానీ రెవెన్యూ అధికారులు ప్రస్తుత ఎమ్మెల్యే ఎట్టి బస్ పట్టాలు అనేక సార్లు చర్చలు జరిగినప్పుడు కూడా దాని గురించి ఎప్పటి బాధ్య నేను పట్టించుకోనని చెప్తూనే మళ్లీ నోటీసులు ఇచ్చి జర్నలిస్టులను అందరినీ దయమయ్య పైనలు కూడా ఇబ్బంది పడుతున్నారు మీరు దృష్టికి దేవాల్సిన బాధ్యత మాధ్యమారు వీటన్నిటినీ ఖచ్చితంగా మీరు ఇచ్చిన ఐదు వేల ఇళ్లకు పైబడి ఇచ్చారు ఇంకా మౌలాలుగుట్టలో ఆరేడు వందల ఇళ్లు ఉన్నాయి అదంతా గందరగోళం చేసే పరిస్థితుల్లో ఉన్నారు జర్నలిస్టులకు కూడా చనిపోతే కూడా ఇళ్ళిస్తారంటే పరిస్థితి అర్థం చేసుకొని మీరు జర్నలిస్టులకు ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా ఇప్పుడు కూడా ఆ ఇంటి దాళాలు మౌలానికి దళాలు కేవలం దాళం ఇస్తే సరిపోతుంది మొత్తం గట్టిల్సింది ఏం లేదు అన్న మననే వాళ్ళు ఏం కొత్తగా బిల్డింగ్లు పెట్టాల్సిన అవసరం లేదు కలుగులు పెడాల్సిన అవసరం అన్ని ఉన్నాయి తలం చేయిస్తే దానికోవడం ఆ దాళం చేయడానికే వాళ్ళ చేతులు రావట్లేదు ఖచ్చితంగా మీ సపోర్టు మీరు ఖచ్చితంగా ఉండి జర్నలిస్టుల తరఫున మద్దతు అసోసియేషన్ తరపున కొన్ని డిమాండ్లతో రిలే దీక్షలు చేపట్టినాం యాక్చువల్ గా రిలే దీక్షల కంటే ముందు గత ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి గారిని కలిసినాం రెండు సంవత్సరాల నుంచి కూడా జర్నలిస్టులను మభ్య పెడుతూ కాలాయాపన చేస్తూ ఒకటే మాట చెప్తున్నాడు ఎన్నికల ముందేమో రెండు వందల గజాలు రెండు వందల యాభై గజాలు ఇస్తాం మేము ఎన్నికల ముందర గట్టెక్కినాక ఇప్పుడు మళ్ళా మాట మార్చి జర్నలిస్టులు ఒకరే ఉన్నారా అనే మాట మాట్లాడుతున్నాడు అన్న మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్న గారు ఈ రోజు మధ్య తెలిపినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం ముఖ్యంగా ఆ రోజు రాష్టంలో బీసీ నాయకుడిగా జర్నలిస్టులకు తెలంగాణలోనే మొట్టమొదటిగా నూట యాభై మందికి పట్టాలు ఇచ్చిన ఘనత అన్న శ్రీనివాస్ గౌడ్కే ఉంది పాలమూరు నియోజకవర్గంలో నూట యాభై మందికి జర్నలిస్టులకు ఇండ్ల పట్టాలు ఇచ్చిండు ఆ రోజు మా అన్న వెంబడి కొంతమంది ఇచ్చిన ఇండ్లు కట్టించి కొంతమందికి ఇల్లు ఇచ్చిండ్రు కొంతమందికి హౌసింగ్ బోర్డ్ కట్టలేనా పదిహేడు ఇరవై మంది కట్టిండ్రు మిగతా వాళ్ళకి ఇల్లు కట్టలేనా జేజేఆర్ కాడ అన్న ఇచ్చిన దాంట్లో ఇల్లు కట్టించిండ్రు జేజేఆర్ కాడ ఇచ్చిన దాంట్లో ఇల్లు కట్టిన ఇల్లు ఇచ్చారు ఇచ్చితే ఈ ప్రభుత్వం వచ్చినాక ఈ ప్రభుత్వం వచ్చినాక తాళాలు ఇవ్వకుండా నోటీసులు ఇచ్చే పరిస్థితి అనుకోండి కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ప్రజా పాలన అంటూనే జర్నలిస్టులను అనుగదొక్కే పడ ఇప్పుడు జర్నలిస్టులు మద్దతు అందరూ మద్దతు ఇస్తేనే ఈ రోజు ప్రభుత్వం అధికారులకు వచ్చింది ఈ ఆ రోజు ఈ రోజు అధికారంలోకి వచ్చినాక జర్నలిస్టులను విస్మరించి మేము అన్నకు ఆ రోజు కూడా జాబితా తయారు చేసినప్పుడు కూడా ఒకటే విజ్ఞప్తి చేసినామన్నా బడుగు బలహీన వర్గాల జర్నలిస్టులు చాలా మంది ఉన్నారు అని చెప్పాము కొంతమంది అన్యంబడి కమిటీ తప్పుదారి పట్టించి అన్నను తప్పుదారి పట్టించి ఆ జాబితాలో కొంతమందికి అన్యాయం జరిగిన మాట వాస్తవన ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తున్నా మిమ్మల్ని తప్పు కాదు అది కొంతమంది జాబితా తయారు చేసినప్పుడు మిమ్మల్ని తప్పుదారి పట్టించి ఒకే పత్రిక పెద్ద పత్రిక అంటూ పదహారు పదిహేడు మంది కూడా ఒకటే పత్రిక తెచ్చే చెందిన వాళ్ళు తీసుకున్నారు ఈ రోజు ప్రజా పాలన పేరు మీద ఈ ఎమ్మెల్యే కట్టెక్కి ఈ రోజు రెండు సంవత్సరాలు గడుస్తున్నా ఒక్క ఇల్లు ఎక్కువగా గత ప్రభుత్వం ఇచ్చిన ఇళ్లకు నోటీసులు ఇచ్చి జర్నలిజం కట్టడి చేయాలనుకుంటున్నాడు కాలాలు ఏమని అడిగితే రెండు సంవత్సరాల నుంచి ఒక్క పని కూడా ఒక్క పాలన గాడి తప్పిందని మేము ఈ రోజు ఈ వేదిక సాక్షిగా చెప్తున్నాం పాలమూరులో ప్రజా పాలన గాడి తప్పిందని మేము సభాముఖంగా చెప్తున్నాం ఈ ఈ ఎమ్మెల్యే గారికి మేము ఒకటే చెప్తున్నాం మేము ఎన్నికల్లో రాజకీయం చేయాలనుకుంటే రేపు పొద్దున్న ఎన్నికల్లో కూడా మేము జర్నలిస్ట్ గా వస్తాం మీ ప్రతి దానిని కట్టడి చేస్తాం ప్రతి మీ మీ లోపాలను కూడా ఎత్తి చూపుతాం జర్నలిస్టులకు అన్యాయం జరిగితే ఎక్కడ కూడా మేము వదిలిపెట్టాము బహిరంగర్చకు సిద్ధం అని అడుగుతున్నాం మేము బహిరంగ సంవత్సరాల్లో ఏం పాలన చేసినావు బహిరంగ చర్చకు మేము సిద్ధం మీరు సిద్ధం అయితే ముందరికి రావాలి ఈ ఈ వేదిక సాక్షిగా మేము బహిరంగ చర్చకు సిద్ధం అని మేము ప్రకటిస్తా ఉన్నాం మద్దతు తెలిపిన దానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నా రాష్ట్ర తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యాయు